హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి. కొన్ని రీజన్స్ వల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నానండి. ఆ రీజన్ ఏంటనేది కూడా నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. సో ఈరోజు రెసిపీ వచ్చేసి chicken fry అండి. ఈ chicken fry వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. అచ్చం ఈ చికెన్ ఫ్రైని అలాగే కూడా తినేసేయచ్చు. ఇది రైస్, రోటీ ఎందులోకైనా బాగుంటుందండి ఈ chicken fry. అలాగే మన ఛానల్లో చాలా రకాల chicken recipes కూడా ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ని కూడా వెళ్ళి చూడండి. కావాలంటే లింక్ అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ chicken fry కోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని మంచిగా శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే చికెన్ ఫ్రైకి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసుకుంటున్నాను నేను. సో ఈ మూడు వేసుకొని చికెన్కి బాగా పట్టేలాగా మంచిగా ఒకసారి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైలోకి ఇదేనండి మెయిన్ మసాలా. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, గుర్తుంటుంది. జీలకర్ర ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, ధనియాలు, లవంగాలు, జాపత్రి, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఈ మసాలాలన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇంకా వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. సారీ అండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మీరు కావాలంటే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా పేస్ట్లా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని కూడా కడాయిలో వేసుకొని చికెన్ ఒకసారి అలా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఆ మసాలాలని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి.
మనం చికెన్ క్వాంటిటీ తీసుకునే దాన్ని బట్టి మనం మసాలాలు అనేవి పెంచుకోవాలండి. సో ఇలా మసాలాలన్నీ వేసుకొని ఫైన్ పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం చికెన్ ఒకసారి కలుపుకుందామండి. చికెన్ నుంచి ఇలా వాటర్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి చికెన్ మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. నాకు ఇలా కుక్ అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ వరకు టైం పట్టిందండి. చికెన్ మంచిగా కుక్ అయిపోయింది. ఇక్కడ టెన్ మినిట్స్ అని నేను పర్టికులర్గా చెప్పలేను, మనం మంట పెట్టుకునే దాన్ని బట్టి చికెన్ ఉడకడానికి టైం పడుతుంది. సో కంప్లీట్గా చికెన్ని ఉడికించుకోండి. ఇలా చికెన్ ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా పౌడర్ని ఒక రెండు టీ స్పూన్లు చికెన్లో వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చికెన్కి మసాలా అనేది మంచిగా పట్టింది. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఒక రెండు టీ స్పూన్ల మసాలా పౌడర్ని వేసుకోవాలి. మనం ఒకేసారి వేయొచ్చు, బట్ ఇలా రెండు సార్లు వేయడం వల్ల చికెన్కి కోటింగ్ అనేది మంచిగా పట్టి మనం తినేటప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. సో ఇలా రెండు సార్లు రెండు విడతలుగా మసాలా పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను చికెన్ని బ్రేక్ చేసి చూపిస్తున్నాను. చికెన్ కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంకా మనకి chicken fry అనేది రెడీ అయిపోయిందండి. నాకు కంప్లీట్ మసాలా ఏమీ పట్టలేదు, సో కొద్దిగా మిగిలింది మసాలా అనేది. సో మనకి చికెన్కి ఎంత అయితే అవసరం అవుతుందో అంత మసాలా వేసుకోండి, ఎక్కువగా వేయకండి, ఘాటు వచ్చేస్తుంది. ఇలా చికెన్ మంచిగా కుక్ అయిపోయాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకున్నామంటే మనకి chicken fry రెడీ అయిపోయిందండి. దీన్నైతే నేను వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు అలాగే అయినా తినేసేయచ్చు ఈ చికెన్ ఫ్రైని, అంత బాగుంటుందండి టేస్ట్. లేదంటే మీరు బటర్ నాన్ అయినా, రోటీస్ అయినా, రుమాలి రోటీ, చపాతీ ఇలా దేని కాంబినేషన్తో అయినా ఈ చికెన్ ఫ్రైని చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి చికెన్ ఫ్రైని ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల chicken recipes కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకసారి చూసి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. And thank you for watching.